బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో గబ్బా టెస్ట్ తరువాత భారత స్పిన్నర్ Ravichandran Ashwin రిటైర్మెంట్ అందరికీ షాక్ ఇచ్చింది. డగౌట్లో కోహ్లీతో అశ్విన్ ఎమోషనల్గా మాట్లాడుతున్నప్పుడే చాలామందికి ఇది కన్ఫర్మ్ అయింది. తరువాత కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న అశ్విన్ 3 ఫార్మాట్ల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. అయితే మ్యాచ్ ముగిసిన తరువాత అశ్విన్ డ్రెస్సింగ్ రూమ్లో చివరిసారిగా మాట్లాడిన స్పీచ్ను బీసీసీఐ అభిమానులతో పంచుకుంది. అశ్విన్ చివరి ప్రసంగంతో స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ, మహమ్మద్ సిరాజ్, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకున్నారు. మరోవైపు అశ్విన్ కూడా కన్నీటి పర్యంతమయ్యాడు. అశ్విన్ మీడియా సమావేశం నుంచి నడుచుకుంటూ వెళ్తుండగా Australian star spinner Nathan Lyon తమ ఆటగాళ్లతో సంతకం చేసిన జెర్సీని కెప్టెన్ ప్యాట్ కమిన్స్తో కలిసి బహుకరించాడు. ఆ తరువాత అశ్విన్ తన సహచర ఆటగాళ్ల ముందు భారత డ్రెస్సింగ్ రూమ్లో ఉద్వేగభరితంగా మాట్లాడాడు. 2011లో తొలిసారి ఆస్ట్రేలియా పర్యటనలో పర్యటించానని, అదే తన తొలి ఆసీస్ టూర్గా గుర్తు చేసుకున్నాడు. ప్రతి ఒక్కరూ ఏదొక రోజు రిటైర్మెంట్ ప్రకటించాల్సిందేనని, ఇప్పుడు తన టైం వచ్చిందన్నాడు. ప్రస్తుత ఆసీస్ టూర్ను బాగా ఆస్వాదించానని అశ్విన్ చెప్పాడు. అంతర్జాతీయ క్రికెట్ నుంచి తప్పుకున్నా తనలోని క్రికెట్కు రిటైర్మెంట్ లేదన్నాడు. చెన్నైకి వెళ్ళిపోయిన మెల్బోర్న్ వేదికగా జరిగే మ్యాచ్ను చూస్తానంటూ వ్యాఖ్యానించాడు. గంభీర్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ అశ్విన్ ఎమోషనల్ అయ్యాడు. అశ్విన్ స్పీచ్తో కోహ్లీ, సిరాజ్, గిల్, జైస్వాల్ కూడా భావోద్వేగానికి గురయ్యారు. కాగా రిటైర్మెంట్ ప్రకటించిన మరుసటి రోజే అశ్విన్ స్వదేశానికి తిరిగి వచ్చేశాడు. అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పిన ఈ దిగ్గజ స్పిన్నర్ ఇకపై ఐపీఎల్లో ఆడనున్నాడు.